మనిషికి 50 ఏళ్ళు దాటినాయంటే మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, గా నొప్పులు, గీ నొప్పులు అనుకుంటా బాడీలో ఉన్న పార్ట్ల వారీగా నొప్పులు షురువు అవుతుంటాయి. జర్రంత బరువులు ఎత్తినా, ఎక్కువ దూరం నడిచినా తెల్లారు లేసుడు కష్టం అవుతుంటుంది. కానీ అందరు వేరే, బాబా రామ్దేవ్ బాబా వేరే నుల్లా. 50 కాదు 60 ఏళ్ళు పడుతున్నా కూడా 20 ఏళ్ళ పిల్లగాడితోటి ఎట్లా రన్నింగ్ పోటీకి దిగిండో చూడు.
చూసిర్రా రామ్దేవ్ బాబా రన్నింగ్ పవర్ ఎట్లుందో? బీహార్ టార్జాన్ అని పేరు పడ్డ ఈ రాజా యాదవ్ తోటి ఎట్లా ఉరుకుతుండో చూడు పోటీపడి. ప్రయాగ్రాజ్లో నడుస్తున్న కుంభమేళా కాడ నిన్న జరిగింది రన్నింగ్ పోటీ. ఈ నడమాగి బీహార్ టార్జాన్ అనేటాయన కార్లతో పోటీ పడుకుంటా రోడ్ల మీద రన్నింగ్ చేసే వీడియోలు మస్తు వైరల్ అవుతున్నాయి కదా. ఇక ఆ పిల్లగాని పిలిపించి దమ్ముంటే నాతోని పోటీ వాడు చూస్తా అని ఇట్లా పోటీ పెట్టుకున్నట. ఇక చూడు టార్జాన్ కార్లతోని ముంగటికే ఉరుకుతాడు గాని కార్లకు కనుక రివర్స్ గేరేస్తే ఉరికినట్టు రామ్దేవ్ బాబాకు రివర్స్ గేరేసుకొని ఉరికొస్తుంది ఇట్లా. యాడికే ఆగిండా ఈ 75 కిలోల వజనున్న టార్జాన్ను 62 కిలోల బరువున్న ఈ బాబాగారు ఎట్లు ఎత్తుకుండో చూడు. ఏహ ఫిట్నెస్ అంటే బాబా, బాబా అంటే ఫిట్నెస్ అని చూపెట్టిండు పో. కుంభమేళా కాడ మొన్నటి సంది మొత్తం రామ్దేవ్ బాబాదే హవా నడుస్తుంది. ఇక మొన్న సీఎం యోగి సార్ తోటి యోగా చేపించిండు. ఇక అట్లనే ఫ్రీగా యోగా క్యాంపు పెట్టి గంటల కొద్ది ట్రైనింగ్ ఇస్తుండు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరికీ. మొత్తానికి ప్రయాగ్రాజ్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతుండు ఇట్లా.